హలో ఫౌండర్స్ అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు GKLOOKS all in one Telugu channel. I'm proud founder of OnPassive. Founders, ఈ యొక్క వీడియోలో అయితే నేను మన క్రిస్ జాన్సన్ సార్కి అయితే వాట్సాప్ మెసేజ్ చేయడం జరిగింది. ప్రజెంట్ మనకి ఉన్న కొన్ని డౌట్స్ని ఆయనతో క్లియర్ఫై చేద్దామని డైరెక్ట్గా ఆయనకి వాట్సాప్ మెసేజ్ చేశాను. ఆయన దానికి రిప్లై ఏమి ఇచ్చారనే దాని గురించి మాట్లాడుకుందాం. Red reference sir live meeting చూశాను, అలాగే Chris Johnson sir live meeting కూడా చూశాను అనమాట. మనం దాంట్లో కొత్తగా తెలుసుకోవాల్సిన ఇన్ఫర్మేషన్స్ కానీ అప్డేట్స్ కానీ ఏమీ కనిపించలేదు కాబట్టి నేను వాటి గురించి అయితే ఈరోజు మ్యాక్సిమం మాట్లాడలేదు. పర్సనల్గా క్రిస్ సార్ ఏం రిప్లై ఇచ్చారు, ప్రజెంట్ మన ఏపీ తెలంగాణలో ఉన్న ఫౌండర్స్ ఏం కన్ఫ్యూజ్ అవుతున్నారు అనేది నేను ఆయన క్వశ్చన్ వేయడం జరిగిందన్నమాట. దాని గురించి కొద్ది క్లారిటీ వస్తుంది. అలాగే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో చాలామంది ఫౌండర్స్ అయితే చాలా రకాలుగా ఇబ్బందులు పడుతున్నారు. దాని నుంచి విముక్తి ఏ రకంగా పొందాలి అనేది కూడా మనం ఆలోచిద్దాము. దాంతోపాటు ఒక మంచి ప్లాన్ అయితే వచ్చిందండి. అంటే ఇదేమి జాబ్ ఏం కాదు, బట్ అన్నీ ఇంక్లూడింగ్ మాట లాస్ట్లో చెప్తాను దాని గురించి. అదేంటంటే మనం సేవింగ్స్ దాచుకునే దాని మీద మనకి ఎక్కువ సేవింగ్స్ అమౌంట్ వచ్చేలాగా చేస్తున్నారు. ఎందుకంటే ఈ నెల రోజులు మాత్రమే ఆఫర్ ఉంది కాబట్టి అది కూడా చెప్పేస్తే ఎవరైనా దాచుకున్న వాళ్ళు దాచుకున్న రూపాయి సంపాదించుకుంటారని నేనైతే చెప్తున్నాను అనమాట. ఓకేనా? మీరే దాచుకుంటారా, డబ్బులు మీకే వస్తాయి, నాకేం రావు, గుర్తుపెట్టుకోండి. టాపిక్లోకి వెళ్ళే ముందు అప్పటిలాగా లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మనం ముందు క్రిస్ జాన్సన్ సార్కి నేను ఏం క్వశ్చన్ అడిగాను అనేది ముందుగా అయితే నేను ఇక్కడ చెప్తున్నాను చూడండి. ఇంగ్లీషు తెలుగు రెండు ట్రాన్స్లేట్ చేసి చెప్పాను మీకైతే ఇక్కడ. ముందుగా ఏంటంటే, గుడ్ ఈవినింగ్ సార్, ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఏపీ తెలంగాణ స్టేట్స్లో అయితే కొన్ని రకాల హడావుళ్ళు అనేవి జరుగుతూ ఉన్నాయి. ప్రజెంట్ ఆన్ పేస్ వస్తుందని కొంతమంది, ఇక్కడ మీరు చూసారు కదా, ఆన్ పేస్ పాత ఆన్ పేస్ అని కొంతమంది, కొత్త వ్యాపారం అని కొంతమంది కన్ఫ్యూజ్ చేస్తున్నారు. దీనికి ఆన్సర్ కొద్దిగా ఇవ్వండి, ఈ ప్రశ్నకి ఆన్సర్ ఇవ్వండి అంటే ఆయన ఒకటే చెప్పారన్నమాట, వీటిని పట్టించుకోవద్దు అని చెప్పి సింపుల్గా ఆయన అయితే ఆన్సర్ ఇచ్చారు. ఎక్కడ కూడా మనకి పూర్తిగా ఆయన కూడా క్లారిఫై అయితే చేయలే. అంటే ఆన్ ప్యాసివే ఖచ్చితంగా మనకు వస్తుంది ఇప్పుడు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్ అని చెప్పలేదు, లేదా కొత్త బిజినెస్సే మనకు ప్రజెంట్ వస్తుంది అని చెప్పి ఆయన అయితే చెప్పలేదు. జస్ట్ ఏంటంటే వాటిని పట్టించుకోవద్దు అన్నారు. అంటే దీనికి అర్థం మన అఫీషియల్ ఇన్ఫర్మేషన్ మన యాస్ సార్ దగ్గర నుంచి వచ్చిన తర్వాత పూర్తిగా వినాలి అని అర్థం అన్నమాట. అంతేగాని ఇప్పుడు ఎవరో పలానా అది వస్తుంది పలానా ఇది వస్తుందని చెప్తే దాన్ని మనం నమ్మి దాని వెనకాలే మనం ఉండాల్సిన అవసరం లేదన్నమాట. అఫీషియల్ ఇన్ఫర్మేషన్ మన యాస్ సార్ నుంచి వచ్చిన తర్వాతే ఆయన ఏది ముందు ఇవ్వాలనుకుంటున్నారు, ఏది తర్వాత ఇవ్వాలనుకుంటున్నారు అనేది తెలుస్తుంది. మనకి యాస్ సార్ చెప్పిన గత వెబినార్స్లో ప్రకారం ఏంటంటే ఎస్ఈసి కేసు పూర్తి అవ్వకుండా ఆన్ పేస్ అనేది మళ్ళీ మార్కెట్లోకి రావడం కొద్దిగా ఇబ్బందికరం అన్నట్టుగా ఆయన చెప్పారు. కాబట్టి ఎస్ఈసి కేసు పూర్తి అయితేనే మన ఆన్ పేస్ మనం రిటర్న్ బ్యాక్ చూడొచ్చు. దానికి మరి కొత్త దానికి ఏమైనా లింక్ ఉందంటే ఎస్ఈసి కేసు వల్ల కొత్త బిజినెస్కి ఏమైనా ఇబ్బంది ఉంటుందంటే అది కూడా లేదని చెప్పారు. ఇలా కొన్ని రకాల క్లారిటీలు అయితే ఇచ్చారు. బట్ పూర్తి క్లారిటీ అనేది ఎవరు కూడా ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో మన ఎల్సీ లీడర్స్ పూర్తిగా ఇవ్వలేకపోతున్నారు. అలాగే యాస్ సార్ కూడా మనకు పూర్తిగా క్లారిటీ అనేది ఇంకా ఇవ్వలేదు. కాబట్టి మనం ఇలాంటి పొజిషన్లో ఉన్నప్పుడు దేని గురించి ఆలోచించినా అది రాంగ్ ఇన్ఫర్మేషనే అవుతుందన్నమాట. కాబట్టి మనం వాటి గురించి పట్టించుకోవడం మానేసి ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఎప్పుడు మనం చెప్పే విధంగా మన పనులు మనం చేసుకుంటూ ముందుకు సాగడమే.
ఇక్కడ నేను చెప్పడానికి ఇంకో కారణం ఏంటంటే, మన ఎల్సీ మెంబర్స్ dhillon sir కానివ్వండి, రెడ్ రెఫరెన్స్ సార్ కానివ్వండి, క్రిస్ జాన్సన్ సార్ కానివ్వండి, మాటి డిగామో సార్ కానివ్వండి, జెస్సీ సార్ కానివ్వండి, ఆఖరికి మన తెలుగు లీడర్స్ పెద్ద లీడర్స్ కానివ్వండి, వీళ్ళందరికీ కూడా మినిమం 40 to 50 age దాటిపోయిందండి. అంటే 45 ఏళ్ళ నుంచి 60 ఏళ్ళు దాటిన వాళ్ళే ఉన్నారు. వీళ్ళందరూ కూడా పెద్దవాళ్ళు. పెద్దవాళ్ళకి గోల్స్ ఏముంటాయి అంటే వాళ్ళు ఏమైనా పర్సనల్గా ఒక దగ్గరికి వెళ్ళి పని చేయగలరా? ఇటువంటి ఏమీ చేయలేరు. వాళ్ళు చేయగలిగేది ఏది ఉందంటే ఏదైనా ఒక కొత్త టెక్నాలజీ గురించి వాళ్ళు చెప్పగలరు, వివరించి చేయగలరు. ఎందుకంటే వాళ్ళకున్న నాలెడ్జ్ని వాళ్ళు 10 మందితో పంచుకోగలరు తప్ప ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో పూర్తిగా వాళ్ళు ఒక దగ్గరికి వెళ్ళి పని చేయడం లాంటివి ఏవి ఈ ఏజ్లో చేయలేరు అన్నమాట. కాబట్టి వారు అందరూ కూడా రిటైర్మెంట్ తీసుకున్న తర్వాతే మన కంపెనీలోకి అయితే రావడం జరిగింది. దాంతోపాటు మనతో పాటు వాళ్ళు జర్నీ చేయడం జరుగుతుందన్నమాట. ఓకేనా? కాబట్టి దీన్ని అర్థం చేసుకోండి మీరు అందరూ కూడా. మీకున్న వయసుని, అంటే మనం అందరం కూడా 30 బిలో ఉన్న ఎవరైతే ఉన్నారో, 30 బిలో 40 బిలో ఉన్న వాళ్ళు అందరూ కూడా ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో పనులు మానుకుని ఇంట్లో కూర్చొని ఆలోచిస్తున్నారు. ఆలోచించడం తప్పు కాదు, బట్ ఖాళీగా కూర్చొని ఆలోచిస్తే రూపాయి కూడా రాదు. కాబట్టి ఖాళీగా కూర్చొని ఆలోచించడం కన్నా ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఒక 6 నెలలు టార్గెట్ పెట్టుకోండి. ఇప్పుడు జూన్ నెల నుంచి నేను డిసెంబర్ దాకా ఏదో ఒక పని చేసుకుంటా, ఎంత వస్తే అంత వస్తుంది. ప్రజెంట్ నాకు ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా, ఏమైనా అప్పులు ఉన్నాయా, కొంతలో కొంత తీర్చుకుంటా అని ఈ రకంగా మీరు ధైర్యంగా అయితే ముందుకు వెళ్ళండి. కంపెనీ వచ్చినప్పుడు తీసుకుందామండి, కంపెనీ నుంచి డబ్బులు వచ్చినప్పుడు తీసుకుందాం. కంపెనీ నుంచి డబ్బులు వస్తే మనకి ఎటు బావు, మన డబ్బులు మనకే వస్తాయి. ఓకేనా? కంపెనీ నుంచి డబ్బులు వచ్చేదాకా కూడా మనం ఖాళీగా ఉండడం ఎందుకు? పని చేసుకుంటే ఏమీ లాస్ లేదు కదా. కాబట్టి మీ పనులు మీరు చేసుకోండి. మీకు దేంట్లో అయితే ఉత్తీర్ణత ఉందో ఆ పనులు మీరు చేసుకోండి. మార్కెటింగ్ చేసుకున్న వాళ్ళు మార్కెటింగ్ చేసుకోండి, ఉద్యోగాలు చేసుకున్న వాళ్ళు ఉద్యోగాలు చేసుకోండి. అదేవిధంగా కూలి పని చేసుకున్న వాళ్ళు కూడా ఈ 6 నెలలు శ్రమ అనుకోకుండా మీ పనులు మీరు చేసుకోండి. దయచేసి ఒకటికి 100 సార్లు ఎందుకు చెప్తున్నానంటే ఎన్నో ఫోన్ కాల్స్ వస్తున్నాయి నాకు. ఈ మధ్య నేను 720780 ఫోన్ నెంబర్ ఇచ్చిన కానీ రోజుకి మినిమం 30 నుంచి 40 ఫోన్ కాల్స్ వస్తున్నాయి. అందులో మినిమం 10 మంది అయినా మేము పని చేయట్లేదు, onpassive కోసం వెయిటింగ్ అని చెప్తున్నారు. కొంతమంది అయితే onpassive కోసం వెయిట్ చేస్తున్నాం, మా పిల్లకి పెళ్లి చేయడం కోసం వెయిట్ చేస్తున్నాను కొంతమంది చెప్తున్నారు, మా పిల్లోడిని చదివించడానికి వెయిట్ చేస్తున్నాను కొంతమంది చెప్తున్నారు. ప్రతి దానికి మన onpassiveని లింక్ చేస్తున్నారండి. ఇలా లింక్ చేయడం వల్ల మీతో పాటు మీ పిల్లల భవిష్యత్తును కూడా మీరే నాశనం చేస్తున్నట్టుగా నాకు అనిపిస్తుంది అన్నమాట. దయచేసి అర్థం చేసుకోండి, దేన్ని కూడా వృధా చేయొద్దు. ఇప్పుడు ఈజీగా చెప్పాలంటే నాకు మ్యారేజ్ అయ్యి 6 నెలల తర్వాత నేను onpassiveలో జాయిన్ అవ్వడం జరిగింది. అంటే నేను నా మ్యారేజ్కి కారణం onpassive అంటే కాదు, onpassive వస్తుందని నేను పెళ్లి చేసుకున్నానా లేదు కదా. నా ఓన్గా నేనైతే మ్యారేజ్ చేసుకున్నాను. నా ఓన్గా అయితే నాకు ఇప్పుడు ఒక బాబు పుట్టారు, అందరికీ తెలిసిన విషయమే. బాబుకి ఆల్రెడీ సంవత్సరంన్నర దాటిపోయింది. అంటే ఆడు పుట్టక ముందు నేను ప్యాకేజీ కట్టాడు, పుట్టే లోపు నాకు ప్యాకేజీ నుంచి విత్డ్రాలు వస్తాయి అనుకున్నా. అంటే నా కమిషన్ జనరేట్ అయింది, విత్డ్రా వస్తాయని ఎక్స్పెక్ట్ చేశా. బట్ విత్డ్రా రాకుండా దాదాపు ఇప్పటికీ 18 నెలలు కంప్లీట్ అయిందన్నమాట. కాబట్టి నేను దాని మీద టార్గెట్ పెట్టుకొని డబ్బులు వస్తేనే నా పిల్లల్ని పెంచుతాను, డబ్బులు వస్తేనే వాడికి అన్నం పెడతాను, డబ్బులు వస్తేనే మేము తింటాం అనుకున్నట్టయితే ఈ సంవత్సరంన్నర నాకన్నా పెద్ద మూర్ఖుడైతే ఎవరు ఉండేవాళ్ళు కాదు. కాబట్టి మన పనులు మనం చేసుకున్నప్పుడు మన పిల్లల్ని మనం పోషించుకునే సత్తా మనకు ఉంది కదా. పిల్లల్ని పోషించుకుంటాం కదా, మనం పెళ్లి చేసుకున్నది దేని గురించి? పిల్లల్ని పోషించడం గురించి కాదా? ఒక మగవాడిగా మనం పిల్లల్ని పోషించాలి, ఫ్యామిలీని పోషించాలి, దాని తర్వాతే ఆలోచించాలి. ఓకేనా? కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరూ పర్టికులర్గా మీ మీ పనులు చేసుకోండి. నేను చెప్పిన పని మిమ్మల్ని చేయమని నేనేం చెప్పట్లేదు, మీ పనులు మీరు చేసుకోండి. లేకపోతే అప్పుడు నాకు కాంటాక్ట్ అవ్వండి, అంతే. ఓకేనా? దయచేసి వీళ్ళందరూ కూడా పెద్దవాళ్ళు, మన ఎల్సీ మెంబర్స్ కానీ వీళ్ళందరూ కూడా పెద్దవాళ్ళు. ఆల్రెడీ వాళ్ళ జీవితంలో చూడాల్సినవి చూసేశారు, వాళ్ళ పిల్లలు పనులు చేసుకుంటున్నారు, అంతా కూడా వాళ్ళు సెటిల్ అయిపోయారు. కాబట్టి వాళ్ళు ONPASSIve కోసం వెయిట్ చేస్తున్నారంటే తప్పులేదు. మనం కూడా వెయిట్ చేసి ఉన్న టైంని ఎందుకు వేస్ట్ చేసుకోవడం అంటున్నా. ఇప్పుడు కంపెనీ రాదని నేను చెప్పట్లా, మళ్ళీ దీన్ని నెగిటివ్ చేస్తారు కొంతమంది బ్యాచ్. కంపెనీ రాదనో కంపెనీ లేదనో నేను చెప్పట్లా. ఈ వచ్చే 2-3 నెలల టైం కూడా మనం ఎందుకు వేస్ట్ చేసుకోవడం అంటే 2-3 నెలలు వద్దో, నెల వద్దో, 10 రోజులు వద్దో, 15 రోజులు వద్దో ఎవరికి కూడా తెలియదు కదా. డేట్లు టైంలు ఎవరికి కూడా తెలియదు. ఎవరు కూడా పర్టికులర్గా ఒక టైము డేట్ అనేది మనకు చెప్పలేకపోతున్నారు. కాబట్టి ఇలాంటి పరిస్థితుల్లో మనం ఖాళీగా ఇంట్లో కూర్చొని జపం చేయడం వల్ల ఎటువంటి యూజ్ ఉండదని నేను చెప్తున్నా. ఓకేనా? దయచేసి అర్థం చేసుకోండి. అర్థం చేసుకొని మళ్ళీ మీ పనులకు మీరు వెళ్తూ రూపాయి సంపాదించాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే రీసెంట్గా 2 days back నా అండర్లో జాయిన్ అయిన ఒక ఫౌండర్ అనుకోకుండా యాక్సిడెంట్లో ఎక్స్పైర్ అవ్వడం జరిగింది. ఆయన ఏదో ఒక టర్మ్ ప్లాన్ ఇన్సూరెన్స్ తీసుకున్నట్టయితే ఎంతో కొంత అమౌంట్ అనేది ఆయనకు వచ్చేది. బట్ ఇప్పుడున్న పరిస్థితుల్లో అతని ఫ్యామిలీని ఎవరు పోషిస్తారండి? అంతే కదా. అతని ఫ్యామిలీని మన కంపెనీ వచ్చి ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో పోషించలేదు. అతని ఫ్యామిలీని పోషించాలంటే మళ్ళీ వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళే పనులు చేయాలి, వాళ్ళే పోషించాలన్నమాట. ఈ రకమైన ఇబ్బందులు ప్రతి ఒక్కరి ఫ్యామిలీలో ఉన్నాయి. ఇప్పటికే చాలామంది హార్ట్ అటాక్లతోనూ ఆరోగ్య సమస్యలతోనూ చాలామంది మన ONPASSIVEలో అనుకోకుండా చనిపోవడం జరిగింది. వాళ్ళకి బాధ్యత ఎవరు వహిస్తారు? కంపెనీ అయితే వహిస్తుంది కదా. ఎందుకంటే మన ఆరోగ్యాల గురించి హాస్పిటల్ ఏం కట్టించలేదు కదా. ఓకేనా? కాబట్టి మన పర్సనల్ ప్రాబ్లమ్స్కి, మన పర్సనల్గా మనం చేసుకున్న అప్పులకి ఏదైనా సరే మనం మాత్రమే కారకులు అన్నమాట. కంపెనీని ఏమీ అనడానికి సరిపోము మనం. దీనికి కంపెనీలో మనం పెట్టుబడి పెట్టాము, కంపెనీ నుంచి ఎప్పుడైతే డబ్బులు వస్తాయో అప్పుడు తీసుకోవడానికి మాత్రం మనం ఏదైనా చేయాలి తప్ప పర్టికులర్గా అయితే మనం కంపెనీ మనకు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో కంపెనీ అయితే సాయం చేసే పరిస్థితిలో కూడా లేదు. అర్థం చేసుకొని మీ జీవితం వైపు ముందడుగు వేయండి. ఇది మోటివేట్ చేస్తున్నాను కాదు, ఒక ఫ్యామిలీ మెంబర్గా చాలామంది నా యూట్యూబ్ చూస్తున్నారు కాబట్టి ప్రతి ఒక్కరిని మోటివేట్ చేసి మీ పనులకి వెళ్ళేలా చేయడమే నా యొక్క మెయిన్ గోల్ మాట. ఓకేనండి. కాబట్టి కంపెనీ మనకి ఎన్ని రోజులు వచ్చింది అనేది ఎవరికి కూడా ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఐడియా లేదు. ఎవరు చెప్పినా వాళ్ళు సొంతంగా డేట్లు చెప్తున్నారు అంతే. ఆల్రెడీ నేను గత నెల రోజులు బట్టి చెప్తున్నాను. నన్ను తిట్టుకున్న వాళ్ళు తిట్టుకున్నారు, బట్ ఇప్పుడు అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. వర్క్ చేసుకోండి, బాధపడమాకండి, ఇబ్బంది పడమాకండి, కోప్పడమాకండి. ఓకేనా? Thank you. ఇక్కడ వరకు మన ONPASSIVEకు సంబంధించిన సబ్జెక్ట్ అనేది అయిపోయిందండి. ఇంకా కంటిన్యూగా చూడాలంటే చూడొచ్చు, లేదా స్కిప్ చేసి వెనక్కి వెళ్ళిపోవచ్చు. ఇప్పుడు మనకి ప్రతి ఒక్కరూ ఫిక్స్డ్ డిపాజిట్ ద్వారా మంచి కమిషన్ దాచుకునే ఒక ఆఫర్ అనేది ఈ నెల రోజులు వచ్చిందండి. దాని గురించి చెప్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే కంటిన్యూ చూడండి, మిగతా వాళ్ళు వెళ్ళిపోవచ్చు. Thank you. మనం పోస్ట్ ఆఫీస్లో అమౌంట్ దాచుకున్నా లేదా బ్యాంక్స్లో దాచుకున్న ఎక్కడైనా సరే ఫిక్స్డ్ డిపాజిట్ చేసినప్పుడు మహా అయితే వాళ్ళు 1 ఇయర్ ప్లాన్ అయితే వాళ్ళు మనకి ఇవ్వగలిగేది 5%, మహా అయితే 6% లేదా 7% అండి. 7% మించి ఏ బ్యాంకు ఏ పోస్ట్ ఆఫీస్ వాళ్ళు కూడా మనకి భారీగా అయితే ఇంట్రెస్ట్ రేట్ ఇవ్వరు. ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఇండియన్ కోఆపరేటివ్ సొసైటీ బ్యాంక్ వాళ్ళు ఈ ఒక్క నెల మాత్రమే ఈ ఆఫర్ పెట్టారు. కాబట్టి ఎవరి దగ్గర అయితే మీరు బ్యాంక్స్లో సేవింగ్స్ చేసుకుంటున్నారు అమౌంట్, అంటే మీ బ్యాంక్స్లో అమౌంట్ అనేది మీరు సేవింగ్ చేసుకోగలుగుతున్నారో వాళ్ళు ఇందులో మీరు మినిమం ఒక 1 lakh fixed deposit 1 ఇయర్తో పాటు చేయగలిగితే మీకు 9,500 రూపాయలు మీకు ఇంట్రెస్ట్ వస్తుందండి. అంటే మీరు దాచుకున్న లక్ష దాంతోపాటు 9,500 అంటే 1,09,500 రూపాయలు మీకు 1 ఇయర్లోనే వస్తుందన్నమాట. లెక్క ప్రకారం అయితే 7 ఇయర్స్కి ఇచ్చే ఇంట్రెస్ట్ రేట్ని ఇప్పుడు మనకి 1 ఇయర్కే వీళ్ళు ఇవ్వడం జరుగుతుందన్నమాట. కాబట్టి ఎవరికైతే బ్యాంక్స్లో అమౌంట్స్ ఉన్నాయో వాళ్ళు ఎంత అమౌంట్ కావాలంటే అంత అమౌంట్ ఇందులో ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు. ఇదేమో నిన్న మొన్న వచ్చిన సంస్థ అయితే కాదు. 27 సంవత్సరాలు బట్టి, అంటే 1998 బట్టి 98లోంచి ఇప్పుడు వరకు 27 సంవత్సరాలు మార్కెట్లో ఉన్న సంస్థ. దాదాపు 250 బ్రాంచ్లు, గవర్నమెంట్ లీగాలిటీస్, ఆర్బీఐకి సంబంధించిన రూల్స్ అన్నీ పాటిస్తూ పర్ఫెక్ట్గా అయితే రన్నింగ్ అవుతుందండి. 7 రాష్ట్రాల్లో ఈ సంస్థ అయితే ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఎవరైతే డబ్బులు దాచుకోవాలనుకుంటున్నారో వాళ్ళు డబ్బులు దాచుకోవడానికి ప్రయత్నం చేయండి. 11.5% ఇంట్రెస్ట్ రేట్ అంటే దాదాపు మీకు 95 పైసలు అంటే రూపాయి దగ్గర దగ్గర మీకు వడ్డీ రేట్ వస్తున్నట్టు మాట. కాబట్టి మీరు దాచుకున్న ప్రతి రూపాయి మీకు తిరిగి వస్తుంది. మీరు సేవింగ్స్లోకి అయితే వెళ్ళడానికి ఛాన్స్ ఉంది. అంటే మీరు 1,00,000 రూపాయలకి 9,500, ఒకవేళ 10 లక్షలు దాయగలిగితే 95,000 రూపాయల దాకా మీకు 1 ఇయర్లోనే వీలైతే ఇవ్వడం జరుగుతుందన్నమాట. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నాకైతే ఫోన్ చేయండి. ఫోన్ నెంబర్ మీకు డిస్ప్లే చేశాను. అలాగే ఇందులో మనం ఇంకా చాలా రకాల ప్లాన్స్ ఉన్నాయంటే దీంట్లో బిజినెస్ ఆపర్చునిటీ ఉన్నాయి, ఫీల్డ్ ఆఫీసర్ కింద దాని గురించి కూడా మనం మాట్లాడుకున్నాము. కస్టమర్ బెనిఫిట్స్ కూడా ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే ఫోన్ చేయండి. ఇందులో ఈ వీడియోలో చెప్పడానికి గల కారణం ఏంటంటే ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ చేసుకుని మంచిగా సంపాదించుకుంటారు. మంచి వడ్డీ రేటు ప్రజెంట్ ఈ ఒక్క నెల మాత్రం ఉంది కాబట్టి నేను చెప్తున్నా. లేకపోతే మెయిన్ ఛానల్ అయితే చెప్పకూడదు అనుకున్నాను. బట్ ఏంటంటే చాలామందికి అవకాశం ఉంటుంది కాబట్టి దాచుకుంటూ రూపాయి వస్తుంది కాబట్టి నేనైతే చెప్పడం జరుగుతుంది. ఏపీ తెలంగాణలో కూడా దాదాపు 11 బ్రాంచ్లు ఉన్నాయండి. పర్సనల్గా కాల్ చేయండి, మిగతా డీటెయిల్స్ అనేవి ఫోన్లో మాట్లాడుకుందాం. Thank you, thank you all.